ఓం శ్రీ మాత్రే నమః. మనకి దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, చాలామంది నవరాత్రులు ఎలా జరుపుకోవాలో చెప్పండి అని నాకు ఈమెయిల్స్ ద్వారా, కామెంట్స్ ద్వారా అడిగారండి. వారి గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. దేవీ నవరాత్రులు ఎలా జరుపుకోవాలి, ఎవరెవరు జరుపుకోవాలి, ఈ నవరాత్రులు ఎవరు జరుపుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, ఎవరెవరు చేయకూడదు, ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ ఏ పనులు ఈ రోజుల్లో చేయకూడదు, దేవీ నవరాత్రుల గురించి మీకున్న అనుమానాలన్నీ, నవరాత్రుల పూజా విధానం గురించి మీ సందేహాలకు సమాధానాలు ఈ వీడియోలో చెబుతున్నాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కనుక ప్రతి డౌట్కి మీకు ఆన్సర్ అనేది దొరుకుతుందండి. స్కిప్ చేస్తే కొన్ని మిస్ అవుతాయి. మొదటి సందేహం వచ్చేసి, ఎవరు ఈ దేవీ నవరాత్రులు చేయవచ్చు, ఎవరు చేయకూడదు, ఆనవాయితీ లేనివారు చేయకూడదా అని అడిగారు. ఆనవాయితీ ఉన్నా లేకపోయినా ఈ రోజులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవచ్చండి. మన పూర్వీకులు ఎవరూ చేయలేదు, మా అత్తయ్య చేయలేదు, మా నాయనమ్మ చేయలేదు, మా అమ్మమ్మ చేయలేదు, అమ్మ చేయలేదు, ఇలా ఎవ్వరూ చేయలేదు, మేము గనక చేస్తే ఏమైనా నష్టం జరుగుతుందా, లేదైనా లేదంటే ఏదైనా దోషాలా అని అడిగారండి. తప్పనిసరిగా ఈ పూజ అనేది నవరాత్రుల్లో ఎవరైనా చేయవచ్చు. ఎందుకంటే వారికి అప్పుడు తెలియకపోవచ్చు, ఇప్పుడు మీకు తెలుసు కదా అమ్మవారి మహత్యం ఏమిటి, అమ్మవారి గొప్పతనం ఏమిటి, అమ్మవారి వైభవాల గురించి మీరు ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి చక్కగా మీరు ఈ తొమ్మిది రోజులు ఈ పూజ అనేది చేసుకోండి చేసుకోండి. ఎటువంటి అనుమానాలు పెట్టుకొని ఇటువంటి మంచి అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. రెండవ సందేహం వచ్చేసి, ఆనవాయితీ లేకుండా పూజ చేస్తే ఏం ఏమీ జరగదా అని అడుగుతున్నారండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అమ్మవారి స్వరూపం అంటేనే స్వయంగా మన అమ్మని గుర్తు తెచ్చుకోండి. అమ్మ ఎవరికైనా తన బిడ్డలకి నష్టం చేయాలని, శిక్షించాలని, కష్టపెట్టాలని అనుకుంటుందా చెప్పండి? అలాగే అమ్మవారు కూడా ఆనవాయితీ లేకపోయినా సరే పూజలకి ఆనవాయితీకి సంబంధం లేదండి. పూజలు వ్రతాలు చేసినంత మాత్రాన మనల్ని శిక్షించే అంత కఠినమైన వారు కాదు మన హిందూ దేవుళ్ళు. కాబట్టి నిరభ్యంతరంగా పూజ చేసుకోండి. ఉదాహరణకు మన పూర్వీకులు గడిపిన సామాన్య జీవితాన్ని మనం ఇప్పుడు గడుపుతున్నామా చెప్పండి? వారి విధానం వేరు, మన విధానం వేరుగా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ మారింది అని మనం మన స్టైల్లో జీవిస్తున్నాం. అంతేనండి ఈ పూజా విధానాలు కూడా. దానికోసం మన నాయనమ్మల మీద, మన అత్తయ్యల మీద, అమ్మల మీద భారం వేసి అది ఒక తప్పించుకునే విధానంలాగా ఉంది, ఒక బద్ధకంలాగా మనకి పూజ చేయాలంటే ఇప్పుడు ఏం చేస్తాంలే అనే దానికి సాకుగా మాకు ఆనవాయితీ అనేది ఒకటి పేరులాగా పెట్టేస్తున్నారండి.
అప్పుడు అప్పట్లో కరెంటు లేదు. మరి మనం ఎందుకండి కరెంటు మనకు ఆనవాయితీ లేదు కదా, మనం ఎందుకు వాడుతున్నాము? మన టెక్నాలజీ మారింది కాబట్టి మన ఆలోచన విధానం కూడా మారాలి. తప్పనిసరిగా ఈ సదవకాశాన్ని వదిలిపెట్టొద్దు. ఈ నవరాత్రుల్లో అందరూ పూజ చేసుకోండి, మంచి శుభ ఫలితాలను పొందండి. ఈ నవరాత్రి పూజ అనేది కులాలకు మతాలకు అతీతంగా చేసుకోవచ్చు. పూర్వ సువాసినులు గుర్తుపెట్టుకోండి, పూర్వ సువాసినులు కూడా ఈ పూజ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. సందేహం వచ్చి మైలు, ఏటి సూతకం, రజస్వల దోషం ఉన్నవారు పూజ చేసుకోవచ్చా అని అడిగారండి. అస్సలు చేసుకోకూడదండి. ఎటువంటి నిబంధనలు అనేది లేనిది కులాలకు మతాలకు అతీతంగా చేసుకోవచ్చు. కానీ మైలు, ఏటి సూతకం, రజస్వల దోషం ఉన్నవారు తప్ప మిగిలిన అందరూ అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని జాతుల వారికి ఎటువంటి సందేహం లేకుండా అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకొక సందేహం వచ్చేసి అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారికి అలంకారాలకు తగ్గట్టుగా ఇంట్లో కూడా అలా అలంకారం చేసుకోవాలా అని అడిగారండి. అమ్మవారి అలంకారాలకు తగ్గట్టుగా అలంకారాలు చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే విజయవాడలో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా అలంకారం చేస్తారు. శ్రీశైలంలో అమ్మవారిని, భ్రమరాంబ అమ్మవారిని ఒక రకంగా అలంకారం చేస్తారు. ఆ ప్రాంతాన్ని బట్టి, ఆలయ ధర్మాన్ని బట్టి ఆ అలంకారాలు అనేది చేస్తారు. మీరు మొదటి రోజు ఏ విధంగా అమ్మవారిని అలంకారం చేసుకున్నారో, లేదు అంటే ఏ చిత్రపటానికైతే మీరు పూజ మొదలు పెట్టారో మీరు అదే అలంకారంతో తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకోవచ్చు. లేదు నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేసుకోగలుగుతాను అని కనుక మీరు అనుకుంటే అలాగైనా సరే మీరు చేసుకుని మీ ఓపికకు తగ్గట్టుగా అలంకారం చేసుకొని ఆ అమ్మవారి ఫోటోకైనా లేదు అంటే అమ్మవారి రూపాన్ని అలా అలంకారం చేసుకునైనా పూజ అనేది చేసుకోవచ్చు. దుర్గాదేవి చిత్రపటం ఉన్నా కూడా సరిపోతుందండి. దుర్గాదేవి చిత్రపటం లేదంటే లలిత అమ్మవారి చిత్రపటంతో అయినా మనం పూజ చేసుకోవచ్చు. మరొక సందేహం వచ్చేసి కలశం తప్పనిసరిగా పెట్టుకోవాలా, అవసరం లేదా అని అడిగారండి. మీకు ఆనవాయితీ గనక ఉంటే కలశం అనేది పెట్టుకోండి, లేదు అంటే అమ్మవారి చిత్రపటానికైనా సరే దీపాలు పెట్టి పూజ చేయండి, సరిపోతుంది. అమ్మవారికి నవరాత్రుల్లో ఎన్నిసార్లు పూజ చేయాలి అని అడిగారు. అమ్మవారికి నవరాత్రుల్లో ఇన్నిసార్లు పూజ చేయాలి అని ఖచ్చితమైన నిబంధనలేమీ లేవు. కానీ మార్కండ పురాణ ప్రకారం మార్కండేయునికి స్వయంగా బ్రహ్మదేవుడు త్రికాల పూజ చేయమని చెప్పాడు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా మూడు వేళలా పూజ చేయమని చెప్పాడు. కుదరకపోతే రెండు సార్లైనా చేసుకోవచ్చు. అది కుదరలేదు అంటే కనుక ఒక్కసారైనా అమ్మవారికి పూజ చేయవచ్చు.
ఉదయం కన్నా సాయంత్రం టైంలో చేసే పూజకు ఎక్కువ ప్రాముఖ్యత, ఎక్కువ విశేషత ఉంటుంది, అది గమనించగలరు. ఇంకొక సందేహం వచ్చేసి, ఉపవాసం చేయాలా తప్పనిసరిగా ఈ నవరాత్రి పూజ చేసేవాళ్ళు అని అడిగారండి. నవరాత్రి పూజ చేసేవాళ్ళు ఉపవాసం చేయాలి అనేమి నియ నియమ నిబంధనలు లేవండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ఆరోగ్య పరిస్థితులను బట్టి కొంతమంది చేయలేని వారు ఉపవాసం చేయాలి కదా, అసలు పూజే చేయొద్దులే అని అట్లా అనుకుంటున్నారని తెలుస్తుంది. అలా అసలు మానేసే కన్నా ఉపవాసం పోని చేయలేకపోయినా పూజ మాత్రం చేసుకోండి. ఉపవాసం అనేది వారి వారి ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్నవారు నక్తం చేస్తే మంచిది. నక్తం అంటే ఉదయం ఉపవాసం ఉండి ఎనిమిది తర్వాత నక్షత్రాలు వచ్చిన తర్వాత భోజనం చేయాలి. ఏకభుక్తం అంటే రోజుకి ఒకసారి మాత్రమే భోజనం చేయాలి. మిగిలిన సమయంలో పళ్ళు, పాలు లాంటి ఆహారాలు తీసుకోవచ్చు. అఖండ దీపం తప్పనిసరిగా వెలిగించాలా అని అడిగారండి. అవసరం లేదండి. అఖండ దీపం తప్పనిసరిగా వెలిగించాల్సిన అవసరం లేదు. వెలిగించకపోతే ఫలితం ఉండదా అని కూడా అడిగారు. అఖండ దీపం ఎందుకు మనం వెలిగించాలి అని అంటే మన కర్తవ్యాన్ని గుర్తు చేసుకోవటానికి మాత్రమే అఖండ దీపం అని మన పూర్వీకులు చెప్పారండి. ఎందుకంటే మనం కనుక అఖండ దీపం వెలిగిస్తే మన ధ్యాస మొత్తం అఖండ దీపం మీదే ఉంటుంది. మనం ఎక్కడ ఉన్నా సరే అఖండ దీపంలో నూనె ఉందా లేదా అని ఉదయం పూట, మధ్యాహ్నం, సాయంత్రం ప్రతిసారి దీపాన్ని చూస్తాము. అలాగే అమ్మవారి చిరునవ్వుల మోమును కూడా చూడటం వలన మనకి మంచి ఫలితాలు, అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని పెద్దలు అలా చెప్పారు. అలా అఖండ దీపం అని ఒక మాట చెప్పారు. అందుకు అఖండ దీపం పెట్టకపోయినా పర్వాలేదు, మీరు గనక భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే సరిపోతుంది. అఖండ దీపం లేకుండా కూడా పూజ అనేది చేసుకోవచ్చు. అఖండ దీపం పెట్ పెట్టకూడదా, మాకు ఆనవాయితీ లేదు, కలశం పెట్టొచ్చా పెట్టకూడదా, అమ్మవారి ఫోటో లేదు, అమ్మవారిని ఎలా పూజ చేయాలి అని ఇలాంటి చిన్న చిన్న సాకులతోటి అమ్మవారి అతి ముఖ్యమైన నవరాత్రి పూజను అస్సలు మానుకోవద్దండి. దయచేసి ఎవరికైనా సరే వీలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు, నేను చెప్పిన మూడు దోషాలు ఉన్న వాళ్ళు తప్ప అందరూ అమ్మవారి పూజ చేసుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద గనక ఉంటే మన జీవితమే మారిపోతుంది. అప్పటి వరకు మబ్బులుగా చీకట్లు కమ్ముకున్న మన జీవితానికి ఒక వెలుగు అనేది అమ్మవారి శరన్నవరాత్రులతో మనకి కలుగుతుందండి. దయచేసి నా మాటలు నమ్మి ఇప్పటి వరకు కనుక ఎవరైనా పూజలు చేయకపోతే ఈ సంవత్సరం అయినా అమ్మవారి పూజలు చేసి ఆ మార్పుని మీరే గమనించండి. మీకు గనక మంచి ఫలితాలు వస్తే తప్పనిసరిగా నాకు ఒక కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, నేను ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి ఆపుతున్నానండి. సెకండ్ వీడియోలో ఇంకా మరికొన్ని సందేహాలు ఉన్నాయి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.